గంగుమల్లి వారి ఇంట్లో పెళ్లికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం చేస్తున్నామండి.
Hello everyone, welcome to Manish Vlogs. So finally రేపే మా తమ్ముడు పెళ్ళి. నేనైతే పెళ్ళింటికి చేరుకోవడం జరిగింది. ఇక్కడ మా పెళ్లి కొడుకుని రెడీ చేసేసారండి. సో మా ఇంటి పెళ్లి సందడి, మా ఇంటి పెళ్లి కబుర్లు అన్నీ మీ ముందుకు తీసుకొస్తాను వీడియోస్ రూపంలో త్వరలోని. చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాం మేమంతా కూడా. సో చూసారు కదా మా కజిన్స్ అంతా ఎంత ఎగ్జైట్మెంట్తో ఉన్నారో రాక్ చేయడం కోసం. ఇవన్నీ అయిపోయిన తర్వాత పెళ్ళి అంటే మరి షాపింగ్లు, గ్రూమింగ్లు ఇవన్నీ చాలా ఉంటాయి కదా. బయలుదేరిపోయామండి అమలాపురం. రండి వచ్చేయండి మాతో పాటు. సో అమలాపురం వచ్చే షాపింగ్ అయిపోయింది, అన్నీ అయిపోయింది. మా కజిన్ తమ్ముడు ఒకడైతే, అన్నయ్య పెళ్ళి అమ్మాయిలు ఉంటారు కటింగు అంటే అమలాపురం న్యాచురల్స్కి అయితే మేము వచ్చేసామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత అదేదో మొల్లెట్ కటింగ్ అంటండి, వెయ్యి రూపాయలు పెట్టి చేయించాడండి. ఇంకేమంటాను చెప్పండి. సర్లే కదా అని చెప్పేసి నేను కూడా కాసేపు వెయిట్ చేసి కూర్చుని కూర్చుని ఏం చేయాలో తెలియక యాభై రూపాయలు పెట్టి హెయిర్ స్మూత్ అంటే డ్రైయింగ్ టైప్ చేయించుకున్నానండి కొద్దిగాను, అంతేనండి. సో ఇవి మా పెళ్లి విశేషాలు. మరిన్ని వీడియోస్తో మీ ముందుగా వచ్చే.